Welcome back to crazy Thanvi channel. మా తమ్ముడు 6th anniversary ఈరోజు. వాళ్ళ ఆవిడైతే 6 గిఫ్ట్స్ ఇచ్చింది. ఆ ఫస్ట్ గిఫ్ట్ ఓపెన్ చేశాడు.
Love you so much.
ఏమీ లీక్ అవ్వలేదు. ఏం రాస్తుందిరా మీ ఆవిడ?
Sweet husband, caring husband, best friend.
బంచిక్ bye. First నుంచి రా, బంచిక్ చెప్పక ఇంకా.
మా మిస్సెస్ గిఫ్ట్ ఇచ్చింది. Sweet husband, sweet heart, best friend, caring husband. I don't need anyone else when I have you. Thank you so much.
అసలు లాస్ట్ చెప్పరా.
నచ్చిందా? సెకండ్ గిఫ్ట్ ఏమి ఇస్తుంది అనుకుంటున్నా?
Second gift I don't know. Thank you.
Second gift ఇది.
Special balloon
special నువ్వే చెప్పేస్తున్నావు కదా బుజ్జాని.
అబ్బా, నేను చెప్తున్నా జస్ట్ ఒకటి, ఒక క్లూ, ఇంకా అన్ని మాయే.
సెకండ్ గిఫ్ట్ అయితే బెలూన్స్ ఇచ్చింది. అందులో స్పెషల్ ఉందంట. అంటే ఆ బెలూన్లో ఏదో పెట్టుంటుంది. బద్దలు కొట్టరా.
ఆడికి అందరూ ఫేమస్ ఆడు.
ఫినిష్
ఎందుకు అక్కల్లా ఆడి దగ్గర సొరకత్తులో.
గిఫ్ట్ ఏంటో చూడాలి. Second gift.
I'm grateful to you, your love and support. Happy anniversary, my dear husband.
Okay.
I think so. అర్థమైంది.
ఏంటది?
నాకు అన్ని గిఫ్ట్స్ తెలుసు.
వాక్.
Key chain. Wow, Royal Enfield key chain.
Okay, నీ బైక్ పెట్టుకోరా.
బైక్.
ఎలా థర్డ్ గిఫ్ట్ కూడా ఓపెన్ చేద్దామా?
I'm waiting for third gift.
Okay, ఇది ఎన్నో గిఫ్ట్ రా?
Third gift.
బొమ్మది.
ఉంది.
ఓపెన్ చేయరా. గోల్డ్ ఉంటే నాకు ఇచ్చేది కానీ. ఏంటో ఏముంటుందో ఇందులో?
I think dress ఉంటుంది.
ఓపెన్ చేయరా బాబు. వావ్.
అరే వావ్ అన్న ఇక్కడ. అరే డైరా.
డైలీ జిమ్కి వెళ్తాను, అందుకే తను వెయిట్ లిఫ్టింగ్ కొందమాట.
వెయిట్ లిఫ్టింగా?
ఓకే, ఇది కూడా Gym T shirt ఇది.
Gym T-shirt. ఓకే.
ఇది కూడా జిమ్ కి బాగా స్వెట్టింగ్ వస్తే.
ఎక్కడ?
వాటర్ వస్తుంది.
ఎక్కడ రా?
ఇవన్నీ T shirts. Okay, Fourth gift కోసం వెయిట్ చేస్తున్నారా?
రెండు T shirts.
ఆహా.
Fourth and remaining gifts he will search.
Yes.
ఒరే, నువ్వు ఎక్కడున్నావో చూసి నువ్వే తీసుకొచ్చి నువ్వే ఓపెన్ చేయాలరా.
హాల్లోనే ఉన్నాయి.
హాల్లోనే ఉన్నాయి, అదొక్క క్లూ.
ఏరా, నేను తీసుకెళ్ళనా?
ఫోర్త్ గిఫ్ట్ ఎక్కడుందో కనుక్కోవాలంటరా,
మేమంతా వెళ్ళిపోయాక
అదిగో మాయే చూపించేస్తున్నాడు.
సెట్ చేయి.
అన్నయ్య తొండి. ఎవరా ఫ్రెండ్? దొంగ ఫ్రెండ్.
ఫోర్త్ గిఫ్ట్ అయితే కనుక్కున్నాడు.
అది తీయండి.
నేనేదో క్యాజువల్గా లేపినా. అయ్యా, రెండు పెట్టినావా?
ఎరా, ఫోర్త్ గిఫ్టా?
ఇది టూ మచ్.
ఇటు చూడాలి పాప.
ఇది మన కష్టమైన gift.
I love you more than words can express love you.
అంత అయిన తర్వాత మిగిలిన క్రెడిట్స్ నాకు ఇవ్వు. దీనికి మాత్రం క్రెడిట్ నీకే
ఓకే,
అరే అరే
ఇస్తాను. Thank you.
ఉంటది
ఏ డ్రాయర్లాగా ఉన్నాయి,
ఏంటి కాయ?
జాకీ డ్రాయర్లు కొంటానండి.
I know already అని చెప్పిన I know.
లోవినాసా? అలాంటివి కూడా ఇస్తారేంట్రా?
వాళ్ళెవర్రా?
మేమే
మా పెళ్లి తర్వాత ఫస్ట్ ఫోటో అన్నది ఎంగేజ్మెంట్ది. పెళ్లి బట్టల్లోది కాకుండా మేము దిగిన ఫస్ట్ ఫోటో అది.
ఫస్ట్ యానివర్సరీ డే ఫోటో అంట.
యానివర్సరీ.
బా మా బామ్మ జాయ్.
ఎలా ఉందిరా ఫోటో ఫ్రేమ్?
బాగుంది.
అది లైటింగ్ ఉన్నా లేకపోయినా కూడా అలా కలర్ఫుల్ గానే కనిపిస్తుంది అన్న ఫోటో.
Wow, nice,
లైట్ ఆఫ్ అయినా అయ్యో.
thank you.
ఓకే, బాగుంది.
రే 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 ఏ అక్కడ కదా
ఏ ఆగు ఆగు,
Thank you.
చెప్పరా రే.
Fifth one
అరే సెర్చ్ చేయరా, సెర్చ్ చేసుకురా, సెర్చ్ చేసుకున్నా.
ఎక్కడ ఉందో చూ.
సర్చ్ చేయండి, అవ్వకపోతే కనుక లాస్ట్ నేనే హింట్ ఇస్తాను.
అవుతుంది, ఓంకారాన్ని వస్తాడు లేకపోతే.
ఓకే, హింట్ ఇచ్చేస్తావా?
ఏ ఇంత ఈజీగా ఎలా కనిపెట్టావు?
దాన్ని చేపిస్తా కదా
నేను చెప్పలే, నిజంగా చెప్పలే.
వాడు అన్ని తీసేస్తాడు.
నువ్వే ఏదో చేస్తా.
ఇప్పుడు వాటర్ కొట్టి వచ్చాడు.
ఎతికినట్టు యాక్షన్ చేయరు. అరే ఎతికినట్టు యాక్షన్ చేయి, చాలా కష్టపడుతున్నాను.
బా పేరెంట్ బా కనిపించట్లేదు.
అరే సినిమాలోకి వెళ్ళిపోరా.
అరే రికార్డింగ్ లో రికార్డింగ్
నా టైర్ అక్కడికి పోయింది ఎవరికన్నా.
చూడరా, ట్రై చేయి.
Will find out.
Okay is it?
మామూలు కమలాసన్
మామూలు కమలాసన్ కాదు, కరకట్ట కమలాసన్ ఒక్కడే ఉంటున్నాడు. ఈ అడవుల్లో ఆరో దొరికిన దొరికింది
ఫిఫ్త్ గిఫ్ట్ ట్రై చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నదా అని.
నిజంగానే దొరికేసేలా ఉంది. ఆపేయండి ప్లీజ్.
అనరా ఎక్కడ చూసారా?
I found it.
Gift చెప్పరా కొటేషన్.
కానీ మా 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 లెక్కలో సిక్స్.
Fifth one, fifth gift.
కాదు కాదు, మన లెక్కలో 6 నువ్వు వెళ్ళిపోయింది.
కొటేషన్ ఏం రాసింది మీ ఆవిడ?
Thank you.
దగ్గరికి వెళ్ళకరా బాబా.
చూపకండి,
ఏముంటుందిరా గిఫ్ట్ ఇది? గెస్ట్ చెయ్యి.
జస్ట్ చెప్పు చాలు.
మా డైపర్లు
అసలే వాటర్ ట్యాంక్ కదా.
వాటర్ ట్యాంకర్ డైపర్
ఆడ ఆనందానికి అవధులు లేవు. ఏరా
ఏదో చికెన్ బిర్యానీలా ఉంది.
అయితే తన్వీకే ఇంకా
కదా. చికెన్ బిర్యానీ కూడా ప్యాకింగ్ చేస్తారా?
ఏవో నాకు షూ అనుకుంటున్నాను నేను.
గెస్ట్ షూ అనుకుంటున్నావా? ఓకే, ఓపెన్ చేయి గమ్ముని.
నువ్వు లాగుతా లాగుతా వావనరా.
ఫోటో కాల్ ఉంది కదా, దానికి సింబాలిక్ గా అన్న ఇది.
క్లీనింగ్ క్లీనింగ్ తెలియదు.
లోపల రింగ్ ఉంది.
మాయ నువ్వు అక్కడ పెట్టింది మాయ.
ఏదో ఉంది ఇందులో, ఉండండి.
అబ్బా అక్కడ పెట్టి.
తన్వి ఆగ, వెనక్కుండను. తన్వి వెనక్కు ఉండాలి నువ్వు.
కృష్ణుడు, రాధిక, గోపిక.
వాడేదైతే యూజ్ చేసి పక్కన పడేస్తారు, దాచుకునేదైతే అలా ఉంటుంది కదా అని.
అక్క అక్క చూసినావా అది?
Sixth gift.
దాని మీద వచ్చి అని కొంతసేపు దాని మీద వచ్చి అని అక్కడ కూర్చున్నాను.
I'm going to find out. Going to find out.
పక్కకెళ్తే మరి
కూర్చోండి.
హలో
అది అది మర్చిపోయాను నేను చేస్తా.
మా వాడు చెత్త కూడా తెచ్చుకెత్తున్నాడు.
కావాలా?
చూడరా ఎక్కడుందో సెట్ చేయి.
చూడు చూడు
ఈజీగా కనిపించినట్టు కనిపిస్తుంది.
కళ్ళ ఘటన కనిపిస్తుంది అంటే ఎక్కడెక్కడ ఉంది అది.
హాల్ మొత్తం హాల్ ఎత్తుకోసమే మళ్ళీ ఇదే అంటానేమో.
మరి కరెక్ట్ చెప్పాలి. అది కూడా వాళ్ళే ఉంటుందా
మొత్తం హాల్.
క్లూ ఇవ్వు బుజ్జి.
అంటే కిచెన్లోకి వెళ్తుందా? కిచెన్లో ఉందా?
హింటివి హింటివి.
మీరు ఇంట్లో కొన్న లాస్ట్ ఐటమ్ అండి.
చెప్పు.
నువ్వు చెప్పద్దు లేకపోతే మాయ
ఇంట్లో కొన్న లాస్ట్ ఐటములో గిఫ్ట్ ఉందండి.
ఉండు ఒకసారి.
నాకు తెలుసు నువ్వు
దొరకదు, అయినా దొరకదు.
లాస్ట్ ఐటమ్ అయితే ఫ్రిడ్జే కొన్నారు వీళ్ళు.
చెప్పద్దు అన్ని నేను అక్క
లాస్ట్ ఐటమ్ అంటే
ఫ్రిడ్జే.
మరి మా బాబుకి ఏం తక్కువ
ఓకే, బాగానే గెస్ట్ చేసావురా.
వాటర్ ట్యాంక్ అంటే దేనికి?
Sixth anniversary, sixth
gift
Sixth gift
gift with lovely to my lovely husband.
అరే నువ్వు రింగ్ ఎప్పుడు వేసుకున్నావు?
Guess
చేయండి, ఫస్ట్ గెస్ చేయండి.
వాచ్ రా,
గెస్ట్ చేయరా?
ఇది బెల్ట్లా ఉంది, బెల్ట్ అనుకుంటున్నాను.
డయర్ అసలు మన డయర్
నేను ఎక్కడికో తీసుకెళ్దామంటే ఎక్కడికో వస్తాను.
ఇయర్ ఫోన్స్
ఏంటి అది?
తీసేది ఏంటంటే మా బాబు పెట్టు.
మంచి
పర్ఫ్యూమ్.
ఏ ప్యాకింగ్ చేస్తున్నావు?
నాకు తెలుసు అది
కమలాసన్
పర్ఫ్యూమా?
ఏంటిది
పర్ఫ్యూమ్ కాదు.
డయర్, అరే డయర్
కాదు.
ఉంది, చూద్దాం.
చాయ్ అయితే కాదు.
విచిత్రంగా అంటే ఏ విచిత్రంగా ఉందిరా.
ఏదో వెరైటీగా ఉంది,
నాకు తెలుసు ఏంటో.
ఓవరేషన్ చేయకండి.
రింగ్ ఆన్, రింగ్ ఆన్ రా రా ring on.
gold Ring లా ఉంది ఇది. కాదు
డైమండా?
Last final gift.
కాదు,
డైమండా? సిల్వరా?
ఏ బ్లూటూత్
హెడ్సెట్. అది
హెడ్సెట్
Okay,
ఎలా వాడతావు చెప్పు ప్లీజ్.
చెవిలో పెట్టుకుని
కాదురా, జిమ్ పోయేటప్పుడు బండి మీద పోయేటప్పుడు అట్లే బండి కొన్నావు కదరా, సింక్ చేయదాన్ని.
ఫోన్లు అదే
ఇక ఇవన్నీ సింక్ అవుతాయండి.
సింక్ కారా అన్ని రేపు ఫైనల్ అన్ని ఎట్లా వాడతావు సింక్ చెప్పురా.
కాబట్టి
ఇంకా
సిక్స్త్ గిఫ్ట్ చాలా బాగుంది. బండి మీద వెళ్ళినప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు కాల్స్ వస్తే అలా పెట్టుకొని
కాల్సిందే కాదు, మా ఆవిడతో మాట్లాడితే ప్లాట్ఫామ్
ఆ కాల్లో ఎలా మాట్లాడతావు?
అలా పెట్టుకుని అలా
ఎలా మాట్లాడతావు చెప్పు.
హలో అని
హలో అక్క.
ఏ అంటే మా ఆవిడ ఫోన్ అప్పుడు మన ఎత్తట్లేదు, నాకు గుర్తు.
ఇప్పుడే రెండు బండ్లు దాటాం, ఇప్పుడు ఒక కారు దాటాం చెప్తా ఉండాలి.
అరే అన్న కెమెరా కొనిచ్చేవాడిని.
హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ రా.
Thank you.
Happy wedding anniversary Bujji.
Thank you.
Bye. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe crazy Thanvi channel.
చేయండి.
Bye bye.
అరే ఘట్టమేది?